తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకు, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటలు ధ్యానం చేసుకొని మనం ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. చూడండి, క్రైస్తవ జీవితంలో ప్రార్థనా జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ప్రార్థన అంటే దేవునితో మనిషి మాట్లాడడం. మనము మాట రూపంలో దేవుని దగ్గర అడిగితే క్రియారూపకంగా నెరవేర్చువాడు దేవుడు. చుక్కా లేని చుక్కా కలిగిన నావ వంటిది ప్రార్థనా జీవితం. ఆ చుక్కా లేకపోతే నావ ముందుకు సాగలేదు. మన జీవితంలో దేవుడితో మనకు ప్రార్థన ద్వారానే అధికమైన సావాసము, సంబంధము కలిగి ఉంటాం. నేటి దినాల్లో ఒక మనిషితో సావాసం చేయాలన్నా, వారితో ప్రతిదినము స్నేహితులం అవ్వాలన్నా, మంచి ప్రేమికులం అవ్వాలన్నా వారితో ప్రతిదినం మాట్లాడితేనే ఆ బంధం అనేది బాగా స్ట్రాంగ్ అవుతుంది. సో దేవుడు కూడా మన స్నేహితుడు, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, మనల్ని కాపాడుతున్న మన రక్షకుడు. ఆయనతో అధిక సంబంధం కలిగి ఉండాలన్నా, సావాసం కలిగి ఉండాలన్న ప్రార్థన జీవితం మనకు చాలా అవసరం. అయితే పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఎవరెవరి ప్రార్థన దేవుడు విన్నాడు, ఏమని ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అని మనము ఆలోచన చేద్దాం. యోహాను సువార్త 9:31 మనం చూస్తాం. దేవుడికి ప్రార్థించే వారికి కొన్ని అర్హతలు ఉంటాయి. అవి ఎవరైతే దేవుని మాట చొప్పున నడుస్తారో లేక ప్రవర్తిస్తారో వారిని దేవుని భక్తునిగా పరిగణించినట్టు చూస్తాం. దైవ భక్తులు ప్రార్థిస్తే, అంటే దేవుని పిల్లలు ప్రార్థిస్తే వారి ప్రార్థన ఆలకిస్తాడని పుట్టినప్పుడు గుడ్డివాడుగా ఉన్నవానికి తెలిసింది. కానీ నేటి క్రైస్తవులకి మనకు అర్థం కాలేదు. అంటే ప్రార్థించే అర్హత ఏమి? యథార్థంగా దేవుని యొక్క మాట చొప్పున నడుచు వారందరి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఈరోజు నడుచుకోకపోయినా దేవుడు ఆలకిస్తాడని అపోహ చెందుతున్నాం. లేదు, దేవుని యొక్క మాటను ఎవరైతే నడుస్తారో, ప్రవర్తిస్తారో వారు ఖచ్చితంగా దేవుని బిడ్డగా దేవుడు ఆశీర్వదించి వాళ్ళ ప్రార్థన ఆలకిస్తాడని, అది కలిగిన ప్రార్థించే వారు కలిగిన అర్హత అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇంకను అది యోహాను సువార్త 9:20 ఎలాంటి ప్రార్థన దేవుడు జవాబిస్తాడని కూడా చెప్తున్నాడు. దేవునికి యుక్తమైన మాటలు పలుకు యోబు సందర్భ స్నేహితుల గురించి మనకు తెలుసు కదండి.
యోబు గారి స్నేహితుల కోసం వాళ్ళు తమ నోటి మాటలతో యోబు గారిని అనేక సార్లుగా అనేక మాటలతో గాయపరిచినప్పటికీ దేవునికి కోపం వచ్చింది వాళ్ళ మాటలను బట్టి. అయితే అప్పుడు యోబు గారు తన స్నేహితుల కోసం ప్రార్థన చేయగా దేవుడు యోబు గారి స్నేహితుల్ని క్షమించాడు. అంటే యుక్తముగా ప్రవర్తించు వారికి దేవుడు తోడుగా ఉండి వారి ప్రార్థన ఆలకిస్తాడు. చూడండి, యోబు స్నేహితులు యుక్తంగా ప్రవర్తించడం మాత్రమే కాదు, ప్రవర్తింపకపోవడమే కాదు, కనీసం మాట ద్వారా కూడా యోబు గారిని ఆదరించలేదు. కానీ తను ఇంకనూ లోతుగా బాధపడడానికి కారణమయ్యారు. కానీ యోబు గారు మాత్రం తిరిగి వారి స్నేహితుల కోసం ప్రార్థన చేయడము జరిగింది. యోబు గారి ప్రార్థన దేవుడు ఎందుకు అంగీకరించంటే, యోబు గారు తాము కలిగిన శ్రమల్లో కనీసం నోటి మాటతో అయినా కూడా దేవుణ్ణి దూషించలేదు. ఏ పాపము చేయకుండా దేవుణ్ణి ఘనపరిచాడు. అట్టి స్థితిని బట్టి కూడా దేవుణ్ణి మహిమపరిచాడు. కాబట్టి తన కోసం తను ప్రార్థన చేసుకోలేదు, కానీ స్నేహితుల కోసం ప్రార్థన చేయడం జరిగింది. కనుక దేవుడు ఆలకించి దేవుడు సహాయం చేయడము జరిగింది. రెండవదిగా చూసినట్లయితే పేతురు గారు కూడా కదండి. పేతురు గారు మన అపొస్తలుల మొదటి అధ్యాయంలో చూస్తాం. 12వ శిష్యుడు కావాలని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకించి వెంటనే జవాబు ఇచ్చినట్టు మనము చూస్తాం. అంటే పేతురు గారు వారి కోసం వారు ప్రార్థన చేసుకోలేదు, కానీ దేవుని పని చేయడానికి అపోస్తులుగా ఉండడానికి ఒక వ్యక్తిని ఎందుకో తండ్రి అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించాడు. రెండవదిగా దేవుని పని చేయాలి. దేవుని పని కోసం మనం ప్రార్థన చేయాలి. మన కోసం మనకేం కావాలో దేవుడు కానీ తెలుసు, కానీ దేవుని పని కోసం మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మూడవ సందర్భంగా చూసినట్లయితే హేరోదు రాజు పరిపాలనలో హేరోదు రాజు యాకోబు గారిని ఖడ్గంతో చంపించాడు. అదిగాక సంఘంలో కొంతమంది బాధ పెట్టాడు, బలాత్కారంగా పట్టుకొని పోయారు. అది పులియని రొట్టెల పండుగ దినమును కనుక పేతురు గారిని కూడా సంకెళ్ళతో బంధించి చెరసాలలో వేసిరి. అప్పుడు సంఘం ఏం చేసిందండి? వారి కోసం ప్రార్థన చేయలేదు. మమ్మల్ని కూడా ఎక్కడ హింసిస్తారో ఏం చేస్తారో అని భయపడి వారి కోసం ప్రార్థన చేయలేదు. కానీ సంఘ కాపరులైన అపోస్తులైన పౌలు గారు, పేతురు గారి కోసం, క్షమించండి, పేతురు గారి కోసము సంఘం అంతటి కూడా అత్యాసక్తితో ప్రార్థన చేయగా దేవుడు తన దూత ద్వారా చెరసాలలో ఉన్న హేరోదు చేతిలో బంధించబడి ఉన్న పేతురు గారిని దేవుడు క్షేమంగా నడిపిస్తూ వచ్చడం జరిగింది.
సంఘంలో వాటి అవసరాల కోసం చేసుకోలేదు, కానీ పేతురు గారు చేయవలసిన పని ఇంకా ఉందని తెలుసుకొని వారి నుంచి విడుదల పొంది ఆయుష్ పెంచాలని ఇవ్వాలని సంఘం ఐక్యంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఈరోజు మొదటి శతాబ్దపు సంఘస్థులు ఎలా ఉన్నారో తెలుసా అండి? ఐకమత్యం కలిగి తమ కలిగిన సమిష్టిగా ఇచ్చి చరస్థిరాస్తులు అమ్మి దేవునికి పనిలో సహకరిస్తూ ప్రతిదినం వాక్యం వింటూ రొట్టె విరుచుచు ప్రార్థన చేయటం ఎడతెగక ఉన్నారండి కదా. సువార్తను ఇతరులకు ప్రకటించి అందరినీ రక్షణ వైపు నడిపించడమే కాదు, యేసుక్రీస్తు ఎలాగైతే బ్రతకమన్నారో సంఘం అలాగ బ్రతికింది కాబట్టి దేవుడు వారి ప్రార్థన అంగీకరించి వారి మధ్య గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. నేటి దినంలో మన మధ్య ఇలా కార్యాలు జరుగుతున్నాయా అని ఆలోచిస్తే చాలా తక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే దేవుని దృష్టికి యుక్తమైన ప్రార్థన లేకపోవడం బట్టి అని మనము ఆలోచన చేయాలి. అంతే కదండి. మనం ఏదైతే న్యాయంగా అడుగుతామో దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈరోజు మనము మన సంఘం కోసము, మన సమాజం కోసము, మన యొక్క స్నేహితుల కోసము, నశిస్తున్న వారి కోసము మనం ప్రార్థన చేయవారుగా ఉండాలి. మన జీవితం, అందరి జీవితంలో ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఒకవేళ బలహీనంగా ప్రార్థన జీవితం కలిగి ఉంటే, దేవా నేను బలమైన ప్రార్థనా జీవితం, నీకు ఇష్టమైన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు తెలియపరిచాడు కనుక అటు రీతిగా ఉండాలని, అటు రీతిగా ప్రార్థన చేయవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటు రీతిగా మనం ప్రార్థన చేద్దాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, పూజనీయుడ, పునరుద్ధానుడైన నా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నా దేవా, ఈ ఉదయకాలం బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని నీ పాసలు వేడుకొంచున్నాను. దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీరు సర్వోన్నతుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు అయిన దేవుడు నాయన. మీకు అసాధ్యమైనదంటూ ఈ ప్రపంచంలో ఏది లేదు, సమస్తం మీకు సాధ్యమైనది. ఈ ఉదయకాలం బట్టి స్తుతిస్తున్నాను. రాత్రంతయు మా పడకల చుట్టూ మీరు కంచి వేసి తండ్రి మమ్మల్ని కాపాడినందుకు వందనాలు తండ్రి. కేవలం నీ కృపయే ఈ ఆయుష్, ఈ ఆరోగ్యం ఈ దినం మాకు ప్రసాదించడం కేవలం నీ కృపను బట్టి జరిగింది, నీ ప్రేమను బట్టి జరిగింది. అందుని బట్టి నేను స్తుతిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, ఇదిగో తండ్రి, మా పాప, మా దోష అతిక్రమలన్నింటినీ క్రీస్తు వారి పరిశుద్ధ రక్తంలో కడిగి వేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి, మరి ఈరోజు మాతో మాట్లాడిన వాక్యాన్ని బట్టి నేను కృతజ్ఞతలు. ప్రార్థన జీవితం, ఎలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, ఎవరి ప్రార్థన మీరు విన్నారనేది పరిశుద్ధ గ్రంథంలో మేము చూస్తే నా తండ్రి యుక్తంగా ప్రార్థన చేసేవారు, మా కోసం కాదు కానీ అయ్యా ప్రభు నశించిపోతున్న వారు అయ్యా వారి స్నేహితుల కోసం ప్రార్థన చేయగా యోబు గారి ప్రార్థన ఆలకించారు నాన్న. ఈరోజు నశించిపోతున్న వారి కొరకే నేను కూడా ప్రార్థన చేస్తున్నాను నాయన. తండ్రి, ఎంతోమంది నా దేశంలో ప్రభా, మా గ్రామంలో, మా పట్టణంలో, మా ఇరుగు పొరుగు వారు ప్రభా, మా బంధుమిత్రులు, రక్త సంబంధికులు, మా స్నేహితులైన వారు ప్రభా, ఇదిగో తండ్రి ఎంతోమంది నశించిపోతున్నారు. వారిని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. వారి మనోనేత్రాలు తెరవండి నాయన, వాళ్ళ కఠినమైన మనసులు మీరు మార్చండి. నా దేశం ప్రజలకి రక్షణ దయచేయండి, మా బంధుమిత్రులకు రక్షణ దయచేయండి, మా రక్త సంబంధికులకు రక్షణ దయచేయండి ప్రభా. మా స్నేహితులైన వారు ప్రభా, మా బాల్యం నుంచి ఇప్పటివరకు ఎంతోమంది స్నేహితులు ఉన్నారు ప్రభా, మరి వారు నశించిపోతున్నారు. వారి మనోనేత్రాలు తెరవమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా దేవ ప్రభా, మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను. సంఘం అంతా ప్రభా అయ్యా పేతురు గారి నిమిత్తం చెరసాల బంధించు సంఘం నిమిత్తం అత్యాసక్తితో ప్రార్థన చేశారు. నేటి దినంలో ప్రభా నీ సేవకుల కొరకుని మొరపెడుతున్నాను. సార్వత్రిక సంఘాలను దీవించండి ప్రభా, దైవజనులను దీవించండి. నీ చిత్తం వారి పట్ల ఇంకా ఉంది, నీ పని చేయడం ఇంకా ఉంది కనుక తండ్రి ప్రత్యేక చీకటి నుంచి వాళ్ళని కాపాడండి. వాళ్ళ ప్రయాణంలో మీరు తోడుండండి. అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తుండగా మీ సన్నిధానం వారికి ముందుగా ఉంచమని పాసలు వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభు నడిపిస్తున్న సంఘాలను దీవించండి. అనేక శ్రమలు, అనేక బాధలు పడుతున్న వారికి మీరే తోడునండి. పేతురు గారిని మీరు ఎంత గొప్ప రీతిగా విడిపించారు. ఈనాటి దినాల్లో మీ సేవకులందరినీ మీరు నడిపించి మీరు కాపాడి మీరు మహిమ పొందుకోమని పాసలు వేడుకొంచున్నాను. వ్యతిరేకంగా లేస్తున్న హేరోదు రాజు వంటి ఆ అపవాది క్రియలు కలిగిన చీకటి మనుషులు యేసు నామంలో దూరం చేయమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను నాయన ప్రభా, నా దేవా ఐక్యం కలిగి ఉండాలి. ప్రతి ఒక్క సంఘం మొదటి శతాబ్దం వారి ఐక్యత కలిగి ప్రభా, రొట్టె విరుచుట యందు ప్రభా, వాక్యం వినుట యందు ప్రభా ఎంత ఆసక్తి కలిగి ఉన్నారు. సువార్త ప్రకటించిన అనేక మంది రక్షణలోకి వచ్చిన వారు చేర్చుకొని ప్రభా అయా వాళ్ళు కలిగిన స్థిర చరాస్తులు నమ్మి దేవుని పనికి సహకరిస్తున్న విశ్వాసం లాంటి వారిగా ప్రతి విశ్వాసి ఉండునట్లు మీరు దీవించండి ప్రభా. విశ్వాస జీవితాలు మీరు కట్టండి ప్రభా. వాళ్ళ జీవితాలు మీరు కారించి తని మీ సన్నిధి వరకు తోడించమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్న యవనస్తుల కోసం కూడా మొరపెడుతున్నాను తండ్రి. యవన కాలంలో ఉంటున్న బిడ్డలు ప్రభా నశించిపోతున్నారు. తమ ఇష్టమైన ఆలోచన ప్రకారం నడుచుకుంటున్నారు తప్ప మీ వాక్యం వైపు రావట్లేదు, మీ వైపుకు రావట్లేదు తండ్రి. వాళ్ళు మీరు ఆకర్షించుకోదండి. మీరు మాట్లాడి తప్పకుండా మీరు నడిపించే దేవుడు ప్రభా. నీ పనిలో ఉంటున్న యవనస్తు బిడ్డలు కూడా ఇంకా ఆత్మీయంగా బలపరచమని అనేక మినిస్ట్రీలో ప్రభా అయ్యా సంఘాల్లో ఉంటున్న ప్రతి యవనస్తుడు బలపరచమని వేడుకుంటున్నాను దేవా. స్తోత్రాలు. ఇదిగోనైనా ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి. మా ఆత్మీయుల కుటుంబాల, స్నేహితుల యొక్క తల్లిదండ్రుల కుటుంబాలు ప్రభా, నా బంధుమిత్రుల్ని ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబాలని పాసలు సమర్పిస్తున్న ప్రతి వారి క్షేమం దయచేయండి. వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, ప్రతి ఒక్కరి పనిలో మీరు తోడునండి. ఈ దినం ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాణికుల్ని అయ్యా, వాహనాలు నడుపుతున్న వాహనదారుల్ని అందరినీ మీరు చల్లగా కాపాడి వారి కుటుంబాల క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను. అయ్యా గర్భిణీ స్త్రీలు, బాలింతల్ని ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడు నాయన. అయ్యా ప్రభా, అలాగే విధవరాళ్ళు పడ్డ పక్షములు మీరు వాజ్యమాడే దేవుడు ప్రభా, మీరు తోడున్న నిజంగా అనాథలైన వారిని మీరు దీవించండి ప్రభా. ఇదిగో స్తోత్రం నాయన. పేదలైన వారు మీరు ధన్యులని చెప్పారు. ఈరోజు నిరుపేదలు దోచుకుంటున్న ప్రభా, అనేక మంది అన్యాయస్తులను దయతో క్షమించి వారిని మార్చు నాయన. అయ్యా వాళ్ళకి న్యాయం చేయమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభా, మా ఇరుగు పొరుగు వారి కుటుంబాలను కూడా మీరు దీవించమని వేడుకొంచు. ఇదిగో తండ్రి, ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను. వందనాలు, వందనాలు. ఈ భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరుల కుటుంబాల బట్టి కూడా వందనాలు తండ్రి. ప్రార్థన ద్వారానే మా జీవితంలో కార్యాలు జరుగుతాయి నైనా. మీరు చూస్తున్న దేవుడు, ప్రతి ఒక్క పరిస్థితిని ఎరిగిన దేవుడు. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. చంద్రశేఖర్ గారిని మీరు స్వస్థపరచునైనా, దురాత్మ క్రియల నుంచి యేసు నామములో విడుదల ఇస్తున్న తండ్రి, వారి కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని, వృద్ధాప్యంలో వారి తల్లి గారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాను. రమేష్ బ్రదర్ని మీరు స్వస్థపరచు తండ్రి. నైనా మానక అడుగుతూ న్యాయాధిపతి తప్పకుండా న్యాయం చేస్తాడు నా తండ్రి. త్వరగా న్యాయం తీర్చి రాజు, అందుని బట్టి స్తుతిస్తూ అన్నయ్య పరాలసిస్ నుంచి బాధపడుతూ విడుదల దయచేస్తున్న దేవా, సాలమ్మ గారి జీవితంలో మీరు చేసిన మేలు ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలైనా అయ్యా ప్రభా. అలాగే తండ్రి ప్రభా, ఇంకా ఎంతోమంది ఉన్నారు ప్రభాని దీవించి ఆశీర్వాదం అయ్య గారి కుటుంబాన్ని దీవించండి. పాల సహోదరు వారి కుమారుడు వాళ్ళ యొక్క అన్నయ్య అయ్యా గోపి గారి బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను ఆయన. అభిషేక్ గారి కుటుంబాన్ని, వారు చేస్తున్న బిజినెస్ని దీవించు తండ్రి. రాంబాబు గారి యొక్క అయ్యా ఆర్థిక పరిస్థితుల నుంచి మీరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలు. అలాగే నా తండ్రి ప్రభా అయ్యా మరి వివాహ విషయంలో కామిరెడ్డి గారిని, అలాగే తండ్రి కృష్ణ అయ్యా ప్రభా లక్ష్మి గారి దాంపత్య జీవితంలో మీరు ట్విన్స్ బేబీస్ని మీరు దీవించండి, కార్యం చేయమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. అలాగే తండ్రి దేబోరా సిస్టర్ని వారి యొక్క కుమార్తె ఉద్యోగ విషయంలో కార్యం చేయి తండ్రి. అయ్యా శాంతి గారు వారి కుమారుడు యొక్క శ్రీచేతన భవిష్యత్తును మీరు దీవించమని నీ పాసంలో వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి ఆశ సిస్టర్ యొక్క భవిష్యత్తును దీవించండి ప్రభా. మీ చిత్తం తన భవిష్యత్ కాలంలో నీ కోసం వాడబడినట్లు, రక్షణలో స్థిరపడినట్లు మీరు దీవించండి ఆయన. అలాగే తండ్రి మంజులా సిస్టర్ని వారి కుటుంబాన్ని మీరు దీవించిన, బిడ్డను దీవించు తండ్రి. వారి గాయాన్ని మీరు కట్టమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలనైనా. అలాగే నా తన స్పందన సిస్టర్ని నార్మల్ డెలివరీ విషయం మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి మరి ప్రభా ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్ ఇంకా అనేక మంది ఇచ్చినారు వారందరినీ బట్టి స్తుతిస్తున్నాను. ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్న సహోదరులు అయ్యా మీరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను దేవా. అలాగే తండ్రి ప్రభా కుటుంబంలో గలిబిలితనం నుంచి తిరుపాలు గారిని ప్రభా ఇంకనూ నా తండ్రి ఏకీభిస్తున్న సహోదరి సహోదరు అందరి విషయాలు మీరు కార్యం చేయండి, మీరు కృప చూపించండి, మీరు తోడుండి మీరు ఘనత పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలైనా. ఈ ప్రార్థన నడిపిస్తున్న మోషే గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీ ఆత్మచేత కార్యం జరిగించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి కుటుంబ సభ్యుల్ని మీరు దీవించి మీరు మహిమ పొందుకోండి ప్రభా. వాళ్ళ ప్రయాణంలో తోడుండమని వేడుకొంచున్నాను. అదేవిధంగా తండ్రి విజయమ్మ గారిని బట్టి కూడా స్తుతిస్తున్నాను. తల్లికి మంచి ఆరోగ్యం దయచేయండి, మీ సన్నిధి తల్లికి తోడించండి ప్రభువా. తల్లికి కావాల్సిన ప్రత్యేక అవసరం సంధిస్తుందేవా, బలాన్ని ఆరోగ్యాన్ని ఇస్తున్న తండ్రి స్తోత్రాలు చేస్తున్న యేసుక్రీస్తు ప్రార్థన సహకార గ్రూప్ని దీవించండి ప్రభువా. ఉదయం మధ్యాహ్నం ప్రార్థనలు మీరు ఆశ్రయించి తండ్రి, నీ పనిలో ఉన్నతంగా మీరు వాడుకో తండ్రి. ప్రతి బలహీన స్థితిని దూరం చేయమని వేడుకొంచున్నాను. వారి కుటుంబ సభ్యులు కలిగిన పరిస్థితులు మీరు స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయమని వేడుకొనుచు మీరే కార్యం చూపించమని వేడుకొంచున్నాను. ఇదిగో చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. కేవలం నీ కృపను బట్టి ఇది నేను కలిగి ఉన్నాను. నా కుటుంబం నాకు ఇచ్చిన భర్తను సంతానాన్ని నీ పాసలో పెడుతున్నాను నాయన. నా స్థితిని నా గతిని మార్చగల దేవుడు మీరే అయ్యా. క్రీస్తు మహిమేశ్వర్యములు ప్రతి ఒక్క అవసరతను మీరు తీరుస్తున్న దేవా, మీరు చేయబోతున్న మేలుని బట్టి కూడా వందనాలు. మీ చిత్తానికి మా బ్రతుకులు సమర్పించుకుంటూ నిన్ను మహిమపరుస్తూ నిన్ను ఘనపరుస్తూ ఈ దినమంతా మమ్మల్ని నడిపించబోతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొని పొందుకున్నాం కన తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.